Friends, welcome to M S V R channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఎవరైతే ఆర్పీలు ఉన్నారో అలాగే లీడర్స్ ఉన్నారో వీరికి తొలగింపుకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. అయితే మనకు ఈ తొలగింపుకు తర్వాత మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ రూల్స్ అనేది పాటించాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు ఏ రూల్స్ విధించారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపు మహిళలకు సంబంధించి డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఒక గ్రూపుకు సంబంధించి ఒక లీడర్ ఉంటారు, అందరికీ తెలిసిన విషయమే. అలాగే డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఇన్ని గ్రూపులకు అన్ని సంబంధించి ఒక ఆర్పీ అనేది నియమించబడ్డారండి. అయితే మీరు ఏదైనా లోన్కు సంబంధించి మీరు అప్లై చేసుకున్నా కానీ ఫస్ట్ ఏంటంటే ఆర్పీ కంప్లీట్గా అయితే వాళ్ళు ఆమోద ముద్ర అయితే వేయాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి లీడర్ వెళ్ళి బ్యాంకులో మాట్లాడి సో ఆ ఏదైతే లోన్కు సంబంధించినటువంటి ఇష్యూ అయినటువంటి అమౌంట్ అనేది తీసుకొని మీకు పంచాల్సి అయితే ఉంటుంది. పంచేటప్పుడు తప్పనిసరిగా వారికి మీరు ఎంతో కొంత కమిషన్ అయితే ఇవ్వాలి. కమిషన్ ఇవ్వకపోతే నెక్స్ట్ మీకు లోన్ రాకుండా ఏదో ఒకటి చేసి వాళ్ళు క్యాన్సిల్ చేపిస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆర్పీలు కూడా ఈ విధంగానే మీరు ఏదైనా కమిషన్ ఇవ్వాలి. సో ఇవ్వకపోతే కనుక మీకు ఇక లోన్ అనేది రాకుండా చేస్తారు. ఈ విధంగా కాకుండా మనకేంటంటే కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక మీకు ఆర్పీలు ఉండరు, అలాగే లీడర్లతో కూడా మీకు సంబంధం అనేది ఉండదు. మీకు ఏంటంటే మీరు తప్పనిసరిగా ఇవి పాటించాల్సి అయితే ఉంటుంది. అలాగే మీరు లోన్ కట్టేటప్పుడు కూడా ఏంటంటే తప్పనిసరిగా ప్రతి నెల మీరు ఏంటంటే గ్రూప్ లీడర్లకు మీ యొక్క లోన్ అమౌంట్ అనేది ఇవ్వాలి. అమౌంట్ ఇచ్చిన తర్వాత మొత్తం కలెక్ట్ చేసుకొని వాళ్ళు తీసుకుని వెళ్ళి బ్యాంకు కడతారు. ఇక అలాంటి టెన్షన్ కూడా లేదు. మీకు గ్రూప్ లీడర్లు కూడా మీ ఇళ్ళకు రారు. మీరు తప్పనిసరిగా మీరు ఇంట్లో నుంచి మీరు పే చేసే విధంగా కానివ్వచ్చు. అలాగే మీ యొక్క లోన్కు సంబంధించి కూడా మీరే డైరెక్ట్గా మీరు అప్లై చేసుకునే విధంగా మనకు ఒక యాప్ అనేది తీసుకురాబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఈ యాప్ ద్వారా ఏంటంటే మీరు డైరెక్ట్గా బ్యాంకులతోనే లింక్ అయ్యే విధంగా మీరు మీకు లోన్ కావాలన్నా కానీ డైరెక్ట్గా మీరు బ్యాంకులతో లింక్ అయ్యి మీరు వాళ్ళతో కన్సల్ట్ అయ్యి సో మీరు డైరెక్ట్గా లోన్ తీసుకునే విధంగా ఒక యాప్ అనేది తీసుకు రాబోతున్నారు. అలాగే మీరు పర్ మంత్ ఏదైతే మీరు లోన్ కడతారో ఆ యాప్లోనే మీరు ఓపెన్ చేసుకొని ఇప్పుడు మనము ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా మీరు ఏంటంటే ఈ బ్యాంకుకు సంబ ఈ లోన్కు సంబంధించి అమౌంట్ అనేది మీరు చెల్లించవచ్చు. ఒకవేళ మీ యొక్క గ్రూప్ లీడర్ అబద్ధాలు చెప్పి సో మీరు ఈ విధంగా లేట్ చేశారు కదా ఒకరోజు మీరు ఫైన్ వేసి కట్టాలి అని చెప్పేసి మీ దగ్గర తీసుకుని వెళ్ళి ఆ కమిషన్ అనేది ఏదైతే మీరు ఫైన్ అనేది తీసుకొని అస్సలు ఏదైతే ఉందో లోను సో అది చెల్లిస్తే కనుక మీకు తెలియదు. సో వాళ్ళు డైరెక్ట్గా కమిషన్ అనేది తీసుకున్నట్టుగా మీరు కనుక్కోలేరు. ఆ విధంగా ఏంటంటే కమిషన్లతో మనం చాలామంది డ్వాక్రా మహిళ కానీ డ్వాక్రా మహిళా గ్రూపులు ఆర్పీలు కానివ్వచ్చు, అలాగే వాళ్ళు లీడర్స్ కానివ్వచ్చు, చాలామంది డెవలప్ అవుతున్నారు. ఇలాంటి ఏదైతే ఇదనే లంచాలను క్లియర్ చేయడానికి ఈ యాప్ అనేది తీసుకొని వచ్చారు. సో దీని ద్వారా ఏంటంటే మీరు డైరెక్ట్గా మీ ఇంట్లో నుంచే మీరు లోన్ అనేది చెల్లించవచ్చండి. సో ఈ విధంగా అయితే మనకు డ్వాక్రా గ్రూపులకు సంబంధించి యాప్ అనేది తీసుకొని రాలేదు ఇంకా. సో తీసుకొని వస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ఒక ఇంటిమేషన్ అయితే ఇచ్చారు. సో ఇది మనకు త్వరలోనే తీసుకొని వచ్చేస్తారు. సో ఇచ్చిన తర్వాత ఆ యాప్లో మీరు ఎలా చెల్లించాలి ఏంటనేది మీకు ఒక క్లారిటీగా ఒక వీడియో అనేది చేసి మీకు తెలియజేస్తాను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. మన వీడియోను తప్పనిసరిగా షేర్ చేసి మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.